అయ్యప్ప ఆలయ దొంగల బాగోతం బయటపడుతోంది. శబరిమలలో దొంగిలించిన బంగారాన్ని అమ్మేశారు కేటుగాళ్లు. సిట్ ఎంక్వైరీలో విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి. పసిడి మాయం వెనక సూత్రధారి, పాత్రధారి, ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణని స్వామివారి బంగారాన్ని అమ్మేసినట్టు దర్యాప్తులో వెల్లడించాడు. సిట్ స్పీడ్తో మాయమైన బంగారం ఆచూకీ బయటపడుతుందా? ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు లోగుట్టు బయటపడుతుందా? ఇంటి దొంగల భరతం పట్టే సమయం ఆసన్నమైందా? శబరిమలలో ఎలాంటి చర్చ సాగుతోంది?
శబరిమల దేశంలోనే అత్యంత ప్రముఖ పుణ్యక్షేత్రం. అయ్యప్ప నామస్మరణతో నిత్యం మారుమోగే ప్రాంతం. హరిహరపుత్రుడి ఆలయంలో ఘోర పాపానికి ఒడిగట్టారు కొందరు దుర్మార్గులు. ఏకంగా మణికంఠుడి బంగారాన్నే మాయం చేశారు. గ్రాములు తులాలు కాదు, కేజీల్లోనే బంగారాన్ని నొక్కేశారు. పసిడి దొంగతనం శబరిమల ఆలయ నిర్వహణలో పారదర్శకత లోపాలను ఎత్తిచూపుతోంది. భక్తుల నుంచి తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇంతకీ శబరిమల దేవాలయంలో చోరీ చేసిందెవరు? బంగారం మాయం కావడానికి కారకులెవరు? ఆ బంగారాన్ని ఏం చేశారనే ఉత్కంఠ అందరిలో నెలకొంది. శబరిమల ఆలయంలో గోల్డ్ మాయం వివాదం ముదురుతోంది. దీనిపై ఇప్పటికే రాజకీయంగా దుమారం రేగుతోంది. బంగారం మాయం కేసులో స్పాన్సరే కీలక సూత్రధారి, పాత్రధారి. దీంతో బంగారు తాపడాల బరువు తగ్గిన వ్యవహారంలో ప్రత్యేక దర్యాప్తు బృందం కీలక ఆధారాలు సేకరించింది. ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణన్ పొట్టి నాలుగు వందల డెబ్బై ఆరు గ్రాముల బంగారాన్ని అమ్మేసినట్టు దర్యాప్తులో వెల్లడించాడు. ఆ బంగారాన్ని రెండు వేల పంతొమ్మిదిలోనే కర్ణాటకలో గోవర్ధన్ అనే వ్యాపారికి విక్రయించినట్లు వాంగ్మూలమిచ్చినట్లు సిట్ అధికారులు తెలిపారు. అయ్యప్ప దేవాలయం గర్భగుడితో పాటు ద్వారపాలకుల విగ్రహాలకు బంగారు పూత పూయడానికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విజయ్ మాల్యా ముప్పై ఒకటి పాయింట్ రెండు ఐదు కిలోల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారాన్ని ఆలయానికి దానం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈకే నాయనారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ బంగారం దానం చేయబడింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో విజయన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఫ్రాడ్ జరిగింది. తాజాగా విజయన్ సర్కారు విచారణ సాగిస్తోంది. విపక్షాల విమర్శలతో కేరళ సర్కారు దర్యాప్తునకు సిట్ను ఏర్పాటు చేసింది. సిట్ ప్రాథమిక దర్యాప్తులో ఉన్నికృష్ణన్ను ప్రధాన నిందితుడిగా తేల్చి అరెస్ట్ చేసింది. ప్రస్తుతం రిమాండ్లో ఉన్న ఉన్నికృష్ణన్ను సిట్ అధికారులు కోర్టు అనుమతితో అక్టోబరు ముప్పయో తేదీ వరకు కస్టడీకి తీసుకుని విచారించారు. ఈ క్రమంలో తొలుత రెండు కిలోల బంగారం చోరీ అయినట్లు అనుమానాలు వ్యక్తమైనా తాజాగా ఉన్నికృష్ణన్ ఇచ్చిన వాంగ్మూలంలో దొంగతనానికి గురైన బంగారం బరువును నాలుగు వందల డెబ్బై ఆరు గ్రాములుగా తేల్చారు. ఉన్నికృష్ణన్ కస్టడీ ముగియడంతో గురువారం కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు.
శబరిమల అయ్యప్ప ఆలయంలో ద్వారపాలకుల విగ్రహాలపై పూత విక్రయించబడి నిధులు దుర్వినియోగమైనట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ఆ విషయంలో కేరళ కోర్టు కూడా పలు సందేహాలను వ్యక్తం చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పటికే బంగారు పూత పూసిన ద్వారపాలక విగ్రహాలకు బంగారు పూత పూయడానికి స్పాన్సర్ చేసిన ఉన్నికృష్ణన్ పొట్టి రెండు వేల పంతొమ్మిది బంగారు పూత పూసిన తర్వాత తన వద్ద ఉన్న మిగిలిన బంగారాన్ని పెళ్లికి ఉపయోగించాలనే కోరికను వ్యక్తం చేశారని కోర్టు పేర్కొంది. ఈ విషయంపై ఏడీజీపీ నేతృత్వంలో కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలని కేరళ కోర్టు డివిజన్ బెంచి ఆదేశించింది. ఇటీవల శబరిమల ఆలయంలోని ద్వారపాలక విగ్రహాలను తొలగించి బంగారు పూత కోసం చెన్నైకి తీసుకువెళ్లారు నిర్వాహకులు. అయితే కోర్టు ముందస్తు అనుమతి లేకుండానే వాటిని తొలగించారని ఆరోపణలు రావడంతో హైకోర్టు సుమోటోగా విచారణ ప్రారంభించింది. ఆలయంలోని అన్ని విలువైన వస్తువుల లిస్టు తయారు చేసేందుకు మాజీ న్యాయమూర్తి కెటి శంకరన్ను నియమించింది కోర్టు. ఆలయంలో జరిగిన అవకతవకలపై దర్యాప్తు చేసి నిజాలను బయటపెట్టాలని విజిలెన్స్ అధికారిని కోరింది. దోషులను పట్టుకునేందుకు సమగ్ర దర్యాప్తు అవసరమని కోర్టు తెలిపింది. దీంతో ఒక్కొక్కటిగా నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. శబరిమలకు తరచూ బంగారం, నగదు వితరణ చేసే సంపన్న భక్తులతో ఉన్నికృష్ణన్ సత్సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాడని సిట్ గుర్తించింది. అతను బంగారంతో పాటు శబరిమలకు చెందిన భూముల వ్యవహారంలోనూ తలదూర్చినట్లు సిట్ నిగ్గు తేల్చింది. అక్రమ మార్గాల్లో సంపాదించిన మొత్తంతో ఉన్నికృష్ణన్ కేరళతో పాటు బెంగళూరు శివార్లలో తన పేరిట, బినామీల పేరిట భవనాలు, భూములను కొనుగోలు చేసినట్లు నిర్ధారించింది. ఉన్నికృష్ణన్ వాంగ్మూలంతో సిట్ అధికారులు ఇప్పుడు ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు సభ్యులను విచారించేందుకు రంగం సిద్ధం చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఆరేళ్ల పాటు మోసాన్ని ఎందుకు గుర్తించలేదు? వ్యవస్థలో ఎక్కడ లోపముంది? ఉన్నికృష్ణన్కు ఇంటి దొంగల అండదండలు ఉన్నాయా అనే కోణంపై బోర్డు సభ్యుల వాంగ్మూలాలు సేకరించనుంది. అంతేకాదు, ఇప్పటికే రెండు వేల పంతొమ్మిది ఇరవై ఐదు మధ్యకాలంలో జరిగిన బోర్డు మీటింగులలో మినిట్స్ వివరాలను సిట్ స్వాధీనం చేసుకుంది. దాని ఆధారంగా బోర్డు సభ్యులను విడివిడిగా కలిపి విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాస్తవానికి శబరిమల ద్వారపాలకుల విగ్రహాలను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నలభై ఏళ్ల వారంటీతో తయారు చేశారు. కానీ ఆరేళ్లకే తాపడంలో లోపాలు తలెత్తడంతో అనేక సందేహాలు వ్యక్తమయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు చేపట్టిన పనులతో మొదలైంది. స్పెషల్ కమిషనర్కు గాని కోర్టుకు గాని ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండానే బంగారు రేకుల్ని తొలగించారు అధికారులు. ఎలాంటి భద్రత లేకుండా ఓ భక్తుడి ద్వారా వాటిని చెన్నైకి పంపడం వివాదానికి దారితీసింది. శబరిమల ఆలయం దేశంలోనే అత్యంత ప్రసిద్ధ ఆదాయం గల పుణ్యక్షేత్రాలలో ఒకటి. అటువంటి ఆలయంలో ఇలాంటి సంఘటనలు ఆందోళనలు రేకెత్తిస్తున్నాయి. భక్తుల మనోభావాలను దెబ్బతీసేవిగా, భద్రతా లోపాలను సూచించేవిగా కనిపిస్తున్నాయి.